హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా కీసరగుట్టకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ శివుడు, అతని భార్యలు భవానీ, శివదుర్గ దుర్గలు కొలువై ఉన్నారు ఫ్రెండ్స్. మనకి ఎంట్రన్స్లోనే నంది దేవుడు కనిపిస్తాడు ఫ్రెండ్స్. అట్లనే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కీసరగుట్ట హిస్టరీ మనం చెప్పాలి చూసుకుంటే ఫ్రెండ్స్, రావణుని చంపిన పాపానికి పశ్చాత్తాపం కోసం శ్రీరాముడి ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడని పురాణ కథలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. దీనికోసం కొండలు, పచ్చదనం చుట్టూ ఉన్న ఈ అందమైన లోయను ఎంచుకొని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకురావాలని హనుమంతునికి చెప్పాడంట ఫ్రెండ్స్. హనుమంతుడు రావడానికి ఆలస్యం అవ్వడంతో శుభగడియలు అంటే శుభగడియలు వెళ్ళిపోతున్నాయని సమయంలో శివుడు స్వయంగా శ్రీరాముడు ముందు ప్రత్యక్షమై shivalingam ఇచ్చాడంట ఫ్రెండ్స్. అందువల్ల ఆలయంలోని శివలింగాన్ని స్వయంభులింగం అని అంటారు ఫ్రెండ్స్. శ్రీరాముడు ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవునికి రామలింగేశ్వర అని పేరు కూడా రావడం జరిగిందంట ఫ్రెండ్స్. అందుకే రామలింగేశ్వర స్వామి అని temple అని ఉంటుంది ఫ్రెండ్స్, ఇంటర్నెట్లో, గూగుల్లో. కొంత సమయం తర్వాత వారణాసి నుండి 101 లింగాలతో హనుమంతుని వచ్చాడంట ఫ్రెండ్స్. అతను తెచ్చిన లింగాలు ప్రతిష్ఠించలేకపోయినందుకు బాధపడుతూ లింగాలను ఆ ప్రాంతం అంతా విసిరేశారంట. ఇప్పటికీ కూడా అనేక లింగాలు ఆలయం వెలుపల అన్ని చోట్ల చెల్ల చెదురుగా పడి ఉన్నాయంట ఫ్రెండ్స్. హనుమంతుని బాధ చూసిన శ్రీరాముడు ఆలయంలో జరిగే పూజలలో తనకు ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చారంట ఫ్రెండ్స్. లింగం ప్రతిష్ఠించిన కొండను కేసరగిరి అంటే కేసరి కుమారుడు హనుమంతుడు అని అన్నాడు. కాలక్రమేణా ఈ పదం రూపాంతరం చెందుతూ కీసరగుట్టగా మారిందంట ఫ్రెండ్స్. ఇక్కడ శివలింగానం, హనుమంతుని విగ్రహం, లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. Please friends.